అనగనగా ఒకప్పుడు దట్టమైన అడవిలో అన్ని జంతువులు కలిసికట్టుగా ఒక కుటుంబంలా జీవించేవి. ఆ అడవికి గజేంద్ర అనే పెద్ద ఏనుగు రాజుగా ఉండేది. అది చాలా ప్రశాంతమైనది, తెలివైనది. అడవిలో ఏ చిన్న ప్రాణికి ఏ ఆపద వచ్చినా ముందుగా అండగా నిలబడేది. ఆ అడవిలో అన్ని జంతువులు సంతోషంగా ఉండేవి. పక్షులన్నీ పాటలు పాడుకుంటూ ఎగురుతూ ఉంటే జింకలు పచ్చిక మైదానాల్లో ఆడుకుంటూ ఉండేవి. కానీ ఆ అడవిలో అందరితో కలిసి ఉండకుండా తన బలం గురించి గొప్పలు చెప్పుకునే ఒక సింహం కూడా ఉండేది. దాని పేరు సింహరాజు. అది తన దేహం చూసుకుని అడవికి నేనే రాజు అంటూ గొప్పగా చెప్పుకునేది. తన గర్జన వింటే అన్ని జంతువులు భయపడతాయని అనుకునేది. అదే అడవిలో తన అందం గురించి గర్వపడే ఒక నెమలి కూడా ఉండేది. తన ఈకలను చూసుకుని తన అందం ముందు ఏది నిలబడదని, ఈ అడవికే తానే అందమని అహంకారంతో ఉండేది. అదే అడవిలో ఒక తెలివైన నక్క కూడా ఉండేది. అది తన తెలివి గురించి ఎక్కువగా ఆలోచించేది, కానీ స్వార్థపరురాలు. ఎలాగైనా అడవికి తానే రాజు అవ్వాలని పన్నాగాలు పన్నుతూ ఉండేది. ఈ అహంకారపు జంతువుల మధ్య అందరితో కలిసి ఉండే ఒక కుందేలు, పక్షులకు నాయకత్వం వహించే ఒక చిలుక కూడా ఉండేవి. ఇవన్నీ ఒక అడవిలో ఉండేవి. అడవి మధ్యలో ఒక పురాతనమైన మర్రి చెట్టు ఉండేది. దానిని జ్ఞానవృక్షం అని పిలిచేవారు. దానికి ఒక ప్రత్యేక శక్తి ఉండేది. ఎవరైనా నిజమైన కోరికతో ఆ చెట్టు దగ్గరకు వెళ్తే ఆ కోరిక నెరవేరుతుంది. కానీ అది ఒకసారి మాత్రమే పనిచేస్తుంది. ఈ విషయం అన్ని జంతువులకు తెలుసు. ఒకరోజు సింహం, నక్క, నెమలి ఆ చెట్టు దగ్గరికి వెళ్ళి తమ కోరికలను చెప్పుకుంటూ ఉన్నాయి. సింహానికి అపారమైన బలం కావాలని కోరుకుంది. నెమలి అందం ఎప్పటికీ తగ్గకూడదని, నక్క అడవికి తానే రాజు అవ్వాలని కోరుకుంది. ఆ జ్ఞాన వృక్షం వారు కోరుకునే విధంగానే వారికి వరాలను ఇస్తుంది. దాంతో అవి ఇంకా స్వార్థంగా చెలరేగిపోతాయి. జ్ఞానవృక్షానికి తర్వాత అర్థమవుతుంది ఎవరికి పడితే వారికి వరాలను ఇవ్వకూడదని. అప్పటి నుంచి అవి వరాలను ఇవ్వడం మానేసింది. తరువాత ఒకరోజు అడవి అంచున పెద్ద పెద్ద యంత్రాలతో కొందరు మానవులు వచ్చారు. వాళ్ళు తమ ఇళ్లను నిర్మించుకోవడానికి అడవిని నాశనం చేయడం మొదలుపెట్టారు. యంత్రాల శబ్దాలు విని అన్ని జంతువులు భయపడ్డాయి. అందరం కలిసికట్టుగా ఉండి పోరాడాలి అని గజేంద్ర అందరికీ చెబుతుంది. కానీ ఎవ్వరూ వినలేదు. నేను ఒక్కడినే వారందరినీ తరిమేస్తాను అని సింహం ముందుకు వస్తుంది. కానీ దాని బలం యంత్రాల ముందు సరిపోక అది ఓడిపోతుంది. నేను నా తెలివితో వారిని భయపెడతాను అని నక్క అంటుంది. దాని తెలివి కూడా పనిచేయదు. నా అందంతో వారిని ఆకట్టుకుని వెనక్కి పంపిస్తాను అని నెమలి అంటుంది. కానీ మానవులు దాన్ని కూడా పట్టించుకోరు. అహంకారంతో, స్వార్థంతో ఒంటరిగా పోరాడిన జంతువులన్నీ ఓడిపోతాయి.
అప్పుడు గజేంద్ర బాధగా ఇలా అంటుంది, మనం ఒకరితో ఒకరం పోరాడుకుంటూ మన బలాన్ని కోల్పోయాం. అందుకే ఈ దుస్థితి వచ్చింది. అన్ని జంతువులకు తమ తమ తప్పు అర్థమవుతుంది. అప్పుడు అవి జ్ఞానవృక్షం దగ్గరకు వెళ్ళి దానిని క్షమించమని వేడుకుంటాయి. నా దగ్గర ఒక శక్తి మాత్రమే మిగిలింది. నేను ఒకే కోరికను మాత్రమే నెరవేర్చగలను. మీరంతా ఐకమత్యంతో ఒకే కోరిక కోరుకోండి అని జ్ఞానవృక్షం చెబుతుంది. కానీ ఎవరికి వారు ముందుగా కోరుకోవాలని పట్టుబడి పోరాడుకుంటారు. చివరికి ఆ శక్తిని ఉపయోగించుకునే అర్హతను కోల్పోతాయి. అప్పుడు చిలుక తన తెలివితో ఇలా అంటుంది, ఇప్పటికైనా మనం అన్నీ వదిలేసి కలిసికట్టుగా ఉందాం. అప్పుడు మాత్రమే మన అడవిని కాపాడుకోగలం అని అంటుంది చిలుక. చిలుక మాటలు విన్న తర్వాత అందరూ ఏకమవుతారు. సింహం తన బలాన్ని సరైన మార్గంలో ఉపయోగించి యంత్రాలను ఆపుతుంది. నక్క తన తెలివితో మానవులను ఆశ్చర్యపరుస్తుంది. కుందేలు తన ధైర్యంతో వారందరినీ తరిమేస్తుంది. ఈ విధంగా ప్రతి ఒక్కరూ తమ తమ ప్రయత్నాలను ఉపయోగించి అందరూ కలిసి గజేంద్ర నాయకత్వంలో పోరాడి విజయం సాధిస్తారు. మానవులు అంతా భయపడి పారిపోతారు. అడవి మళ్ళీ ప్రశాంతంగా మారుతుంది. చివరిగా జంతువులన్నీ జ్ఞానవృక్షం దగ్గరికి వచ్చి తమని క్షమించమని వేడుకుంటాయి. మీ యొక్క స్వార్థం నా శక్తిని కోల్పోయేలా చేస్తే మీ ఐకమత్యమే నా శక్తిని తిరిగి ఇచ్చింది. ఇప్పటి నుంచి అందరూ ఐకమత్యంగా, స్వార్థం లేకుండా ప్రశాంతంగా, సంతోషంగా ఉండండి అని జ్ఞానవృక్షం అంటుంది. ఆ రోజు నుండి అడవిలో జంతువులన్నీ ఐకమత్యంతో కలిసి జీవిస్తాయి. మోరల్ ఆఫ్ the story: ఈ కథ ద్వారా మనం తెలుసుకోవాల్సిన నీతి ఏమిటంటే, అహంకారం, స్వార్థం మన బలాన్ని తగ్గిస్తాయి. కానీ ఐకమత్యంతో ఉంటే ఎంతటి కష్టాన్నైనా జయించవచ్చని ఈ కథ మనకు చెబుతుంది. మరి ఈ కథ విన్న తర్వాత మీరేమంటారు? ఈ కథ మీకు నచ్చిందా? ఎలా ఉంది అనేది మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో తెలియజేయండి. మరియు కథ నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ తోటి కూడా షేర్ చేయండి. ఇంకెన్నో మంచి వీడియోస్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.